హే గాయస్, ఈరోజు మనం welcome to Vinnu's kitchen. ఈరోజు మనం మినపప్పుతో పచ్చడి చేస్తున్నాం. మేము 1.5 గ్లాసు మినపప్పు తీసుకొని బాండలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆ తర్వాత వీటిని వేయించుకుంటున్నాం. కొంచెం దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈరోజు మా నాయనమ్మ అయితే మినపప్పు పచ్చడి చేస్తుంది. మా నాయనమ్మ స్టైలు ఆవిడ ఇలాగే చేస్తుందని చూపిస్తుంది. చూసారు కదా, వేయించుకుంటున్నాం. మీరు కూడా ట్రై చేయండి. ఒక ముద్ద తినే వాళ్ళు 2 ముద్దలు తింటారు. పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. వేగిపోయాయి. ఇప్పుడు మనం అవి పక్కన పెట్టేసుకున్నాం. సరే కదా, ఇప్పుడు మనం దాంట్లో ధనియాలు, జీలకర్ర అవి వేసుకొని అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం. తర్వాత కొంచెం ఇంగువ, చూసారు కదా, ఇంగువ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం కోసుకున్న టమోటాలు వేసుకుంటున్నాం. టమోటాలు, కొంచెం చింతపండు, అది తర్వాత వేసుకుంటాం. చింతపండు అది గుచ్చు గుచ్చుగా అయిన తర్వాత చింతపండు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకున్నాం. ఒక్క ముక్క మిక్సీ పట్టుకున్నాం. తర్వాత ఇలా గుజ్జు గుజ్జుగా అయిపోయాయి టమోటాలు అయితే. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అవన్నీ దీంట్లో వేసి కలిపేసింది మా నాయనమ్మ, ఉప్పు అన్నీ వేసి. ఇప్పుడైతే దంచుతుంది. ఒక్క ముక్కగా దంచుకోవాలి, మరీ మెత్తగా కాదు. మినప్పప్పు అయితే నేను మిక్సీకి ఒక్క ముక్కగా వేసాను, అలా అయితేనే టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దంచుతుంది. రోట్లో వేసిన పచ్చళ్ళు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. మనం దాన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాం. లాస్ట్లో ఎర్రగడ్డలు వేసుకున్నాం. ఒక 2 గడ్డలు అయితే సరిపోతాయి. ఎర్రగడ్డలు వేసుకొని వాటిని కూడా ఒక్క ముక్కగా దంచుకునింది. అయిపోయింది. చూసారు కదా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నాయనమ్మ చేసిన మినప్పప్పు పచ్చడి రెడీ. Bye guys.